విలేజెస్లో ఎవరైనా కూర్చొని మాట్లాడుకుంటే యూజువల్లీ బయట కూర్చొని మాట్లాడుకుంటారు, right?
ఉమ్.
They prefer they prefer nature, natural setting. నేచర్కి చాలా దగ్గరగా ఉంటారు. మనం నేచర్ చాలా దూరంగా ఉంటాం. మనం అద్దాల మేడలో ఉంటాం.
ఉమ్, అవును.
సో కాంక్రీట్ వాల్స్ మధ్యలో ఉంటాం. And our ventilation is all artificial with A Cs. So of course virus also enjoys it.
Um.
Virus కూడా రీసర్క్యులేట్ అవుతుంది. So we breathe the same air. అక్కడ ఆ సిచ్యువేషన్ అట్లా ఉండదు. And we have people coming from multiple localities, multiple states, countries. They bring different strains to the cities because we have airports, we have more better connectivity. People will would ఇండియాకి వస్తే హైదరాబాద్కి వస్తారు, కానీ చిన్న చిన్న విలేజ్కి వెళ్ళరు కదా చాలా వరకు.
ఉమ్, అవును.
So when they visit this place, వాళ్ళ నుంచి వచ్చే వైరస్ కూడా ఇక్కడే ఉంటుంది ఎక్కువ వరకు. So we're exposed to more different types of viruses, and ఉన్న వైరస్ కూడా తీవ్రత అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుంది because of the present నేను చెప్పిన కారణాల వల్ల.
ఉమ్.
అంటే విలేజ్లో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుందని కాదు, అలా ఏం లేదు.
ఉమ్.
ఇమ్యూనిటీ ఎక్కడైనా ఒకలానే ఉంటుంది. ఎక్కువ తక్కువ అనేది అది it's not the right way to put it, but anywhere it's the same. But ఏంటంటే ఎక్స్పోజ్ అయ్యే uh, మోతాదు కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వైరసెస్ కానీ మనం ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాం who are in urban population, especially doctors. ఇప్పుడు మేము ఉన్నాం, we're respiratory specialist, lung specialist, allergy specialist.
um.
So we'll have patients who come to us with cold every day, year long. Flu అనేది ఒక్క టూ మంత్సే వచ్చి వెళ్ళిపోతా అన్నది, ఇయర్ లాంగ్ ఉంటుంది.
ఉమ్.
ఒక బేస్ లైన్లో ఉంటుంది, ఏదో ఒక టైంలో స్పైక్ అవుతుంది. But we're getting exposed throughout the year. So if you say about this immunity, maybe doctors will have sli slightly better immune immunity, I mean immune response to fight the virus, because we are exposed already to multiple different types of viruses. We'll have antibodies ready against uh, in, in our body.
Um.
So అట్లా దాన్ని మనం ఇమ్యూనిటీ అనుకోవచ్చు. ఫుడ్ బట్టి వస్తుంది అనుకోకండి. ఈ ఫుడ్ తింటే ఈ వైరస్ రాదు, అట్లుంటే బాగానే ఉండేది, అలా ఉండదు.
అవును.
ఫుడ్ బట్టి ఉండదు.
ఉమ్.
మనం పీల్చే గాలి బట్టి, అంటే అఫ్ కోర్స్ నేచురల్ గాలితో ఏం పెద్దగా ఉండదు అనుకోండి, బట్ ఎక్కువ మనం ఎక్స్పోజ్ అయ్యే దాన్ని బట్టి కూడా ఉంటుంది. But the same thing for a old man is not good. ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుందంటే దానికి తొందరగా వచ్చేస్తుంది. So it's not good for him.
Sir, ఫైనల్గా మా ప్రేక్షకులకి మీరు ఈ వైరస్ గురించి ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి ఏం చెప్తారు? ఫైనల్గా ఒకటి చెప్పండి.
ఈ వైరస్ ట్రీట్మెంట్ ఏంటి అంటే, ఇనీషియల్ డేస్లో అయితేనే మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. యాంటీవైరల్స్ ఉన్నాయి ఇండియాలో, two two different types of antivirals against this particular virus, అంటే which will work very well against H one N one. But ఈ హెచ్ త్రీ ఎన్ టూ కూడా పనిచేస్తుంది, బట్ అంత ఎఫెక్టివ్గా పని చేయకపోవచ్చు. But something is you know better than nothing.
Um.
So viral ఈ వైరస్కి I mean medicine ఉంది, బట్ ఫస్ట్ త్రీ డేస్లో ఇస్తేనే బాగా పనిచేస్తుంది. సో మీరు రిస్క్ గ్రూప్లో ఉన్నారు, లేదా చిన్న ఏజ్ మీ పిల్లలకి వచ్చింది, లేదా పెద్దవారికి వచ్చింది, అరవై సంవత్సరాలు పైబడి వారికి వచ్చింది, లేదా ఏ వయసు అయినా కానీ జబ్బులు వేరే ఉన్నాయి వాళ్ళకి, బీపీ, షుగర్ ఉన్నాయి, లేదా హార్ట్ డిసీజ్ ఉంది, కిడ్నీ డిసీజ్ ఉంది. సో వాళ్ళని తొందరగా డాక్టర్ దగ్గర తీసుకురావడం ఇంపార్టెంట్.
Okay sir.
వాళ్ళ ఓపీ బేసిస్లోని treatment. So instead of waiting for a long duration, తర్వాత అది కాంప్లికేట్ అయ్యి ఐసీయూలోకి వెళ్ళే కంటే ఫస్ట్ ఏంటంటే అంటే ఫోర్మోస్ట్ వ్యాక్సిన్. వ్యాక్సిన్ తీసుకోలేదు వచ్చేసింది అంటే కమ్ ఎర్లీ. ఫీవర్ ఉంది, జలుబు ఉంది, దీని సిమ్టమ్స్ ఏంటి? సిమ్టమ్స్ మనం మిస్ అయినట్టున్నాం. సిమ్టమ్స్ ఏంటి అంటే జలుబు ఉంటుంది, బాగా ముక్కు కారడము, సోర్ త్రోట్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, అండ్ బాగా వీక్నెస్ అనిపిస్తుంది. సో ఇవన్నీ సిమ్టమ్స్ అనమాట. బట్ ఇదే సిమ్టమ్స్ అందరికీ ఉండాలని లేదు. పెద్దవాళ్ళకి జస్ట్ మైల్డ్ ఫీవర్ వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది డైరెక్ట్గా, జలుబు కూడా ఉండకపోవచ్చు. లేదా హెవీ ఫీవర్ వచ్చి దగ్గు రావచ్చు, చూస్తే నిమోనియా ఉంటుంది డైరెక్ట్గా, మనకి ముందు జలుబు కూడా ఉండి ఉండదు. చిన్నపిల్లల్లో డయేరియా కూడా రావచ్చు. So symptoms are like myriad of symptoms, different types of symptoms ఉంటాయి. అందరికీ అదే సిమ్టమ్ ఉండాలని లేదు, but common symptom is cold. అది ఉంది అంటే ఒకసారి కన్సల్ట్ అవ్వండి. రిస్క్ గ్రూప్లో ఉంటే కనుక దాని తగ్గ యాంటీవైరల్ ఇచ్చి తొందరగా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ లేదు యంగ్ పీపుల్ పెద్ద కొమార్బిడిటీస్ లేవు అంటే కనుక you can take some symptomatic treatment, paracetamol, cetirizine లాంటివి. రిస్క్ గ్రూప్లో ఉంటే కనుక డాక్టర్ని కలవండి, అంతేగాని మీ అంతటి మీరు యాంటీబయాటిక్స్ వాడకండి. ఎజిత్రోమైసిన్, డాక్సీసైక్లిన్ అని చెప్పి చాలా కోవిడ్ టైం నుంచి సొంతగా వాడేస్తున్నారు. It is very bad, వాళ్ళ బాడీకి మంచిది కాదు. అండ్ వైరసెస్ అండ్ బ్యాక్టీరియా కూడా దాని బలం పెరుగుతుంది అలా చేయడం వల్ల. సో రెసిస్టెన్స్, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. So better not to use medicines by yourself. Risk గ్రూప్లో ఉన్నారు, తొందరగా కన్సల్ట్ అవ్వండి. లేదు కొంచెం లేట్ అయింది, సిమ్టమ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఎస్పెషలీ ఆయాసం స్టార్ట్ అయింది. ఆయాసం is a very bad symptom, breathlessness, ఎక్కువసార్లు పీలుస్తున్నారు, Then definitely hospital admit అవ్వాలి.
అవును.
అది రూమా, వార్డా, ఐసీయూ అనేది డాక్టర్ చెప్పినట్టు చేసుకోవాలి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో జాగ్రత్త పడండి, టెన్షన్ పడొద్దు, అండ్ ఎక్కువగా యాంగ్జైటీకి గురవ్వకండి, పీస్ఫుల్గా ఉండండి, ప్రికాషన్స్ ఫాలో అవ్వండి. ఇందాక డిస్కస్ చేసాం ప్రికాషన్స్ అన్నీ కూడా. అండ్ సిమ్టమ్స్ ఉన్నాయి, సిమ్టమాటిక్గా స్టీమ్ తీసుకోవడం అప్పుడప్పుడు, మరి పదే పదేగా రోజు రెండు సార్లు మూడు సార్లు కాదు, అప్పుడప్పుడు తీసుకోవడము, పారాసెటమాల్ వేసుకోవడం చిన్న చిన్న జలుబులు అయి ఉంటాయి. లేదు రిస్క్ గ్రూప్ ఉన్నారు, ప్రాబ్లం ఎక్కువగా ఉంది, immediately consult doctor. Don't take అంటే self antibiotics or antivirals, only take with guidance. And vaccinate చేసుకోండి. Vaccinate yourself, vaccinate your children, vaccinate your adults, your elderly, mother, father, grandmother, grandfather ఎవరున్నా go for a vaccine. We have flu vaccine, you so flu వ్యాక్సిన్ని use చేసుకోండి. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తుందని కాదు. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కూడా కోవిడ్ వైరస్ రావచ్చు, బట్ తీవ్రత తగ్గింది. అలానే దీంట్లో కూడా అంతే. So go for vaccination and early treatment, and don't spread false news, don't panic unnecessarily. So ఎప్పుడున్నట్టుగానే ఉండండి.
మన జీవనం అనేది అదే అలానే కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇంట్లో మళ్ళీ లాక్డౌన్ అట్లాంటివి కూర్చుంటే కుదరదు. So we have to go outside and work, but with precautions.
Lung problems ఉన్న వాళ్ళకి, లంగ్స్ అండ్ ఇంకా ఏదైనా సమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి దీనివల్ల ఏదైనా రిస్క్ ఉందంటారా సార్?
అఫ్ కోర్స్ అండి. సో ఈ ఇన్ఫెక్షన్స్ ఎవరికైతే ప్రీ ఎగ్జిస్టెంట్ అలర్జీస్ ఉంటాయో, అలర్జిక్ రైనైటిస్ అంటాం.
ఓకే.
సో అలర్జిక్ రైనైటిస్ అనేది డస్ట్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, పాలన్ గ్రెయిన్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, లేదా పొల్యూషన్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, స్ట్రెస్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, పర్ఫ్యూమ్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, any strong smell, smoke, dust దేంతోనే ట్రిగ్గర్ అవ్వచ్చు. సిమిలర్లీ ఆ virus is also a trigger. So virus వల్ల వచ్చే ప్రాబ్లంతో పాటు అది ట్రిగ్గర్ చేయడం వల్ల ఎలర్జీ కూడా రెట్టింపు అవడం వల్ల patient suffers more directly or indirectly because of the virus. దాంతోపాటు ఆస్తమా ఉంది, అది కూడా ఒక ఎలర్జీ, లంగ్స్ యొక్క ఎలర్జీ. సో అది ఉన్న వాళ్ళకు కూడా కొంచెం సిమ్టమ్స్ అనేది ఇంకా పెరుగుతాయి. ఆ ఫ్లూ సిమ్టమ్స్ అనేది వారం రోజుల నుండి వెళ్ళిపోతుంది, బట్ దాని తర్వాత వచ్చే ఈ సిమ్టమ్స్ చాలా భయంకరంగా ఉంటాయి. So pre existent lung diseases like C O P D, I L D or any other bronchiectasis అన్నీ కూడా ఏంటంటే ఆ, వచ్చి లంగ్స్ని కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది. ఆ లంగ్స్ లంగ్స్లో కూడా మనకి ఒక ఎపిథీలియం అంటాం అనమాట, జస్ట్ లైక్ స్కిన్ మన బాడీకి ఎలా ఉందో లంగ్స్ లోపల కూడా ఉంటుంది. It will protect from bacteria, viruses to easily go inside. From easily going inside it will protect. ఈ వైరస్ వచ్చేసి చిన్న చిన్న హోల్స్ లాగా చేస్తుంది అనమాట, అబ్రేషన్స్ లాగా ఎపిథీలియం. సో దానివల్ల ఈజీ ఎంట్రీ ఉంటుంది for other viruses, for other bacteria, కొంతమందికి ఫంగై. సో దానివల్ల వేరే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడం, దానివల్ల ఐసీయూలో అడ్మిట్ అవ్వడం, దానివల్ల సీరియస్ అవ్వడం, not just because of the virus but also the post viral complications are also high.
Okay.